Visakha steel plant ED ఆఫీస్ను కార్మికులు ముట్టడించారు. ఉద్యోగుల తొలగింపును వ్యతిరేకిస్తూ కాంట్రాక్టు కార్మికులు చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. ఈడీ కార్యాలయ అద్దాలు ధ్వంసం చేయడంతో పాటు ఎగ్జిక్యూటివ్ స్థాయి అధికారులు బయటకు రాకుండా అడ్డుకుంటున్నారు. మరోవైపు పరిస్థితి చేయి దాటకుండా అదనపు బలగాల్ని మోహరించారు. గతంలో కొనసాగినట్టే కాంట్రాక్ట్ ఉన్నంతకాలం కార్మికులను కొనసాగించాలని యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి అర్ధాంతరంగా 4000 మంది కార్మికులను తొలగించడాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ వర్కర్స్ అసోసియేషన్ ఆందోళనకు దిగింది. ఒక దశలో ఆందోళనకారులు సహనం కోల్పోయి రాళ్లు విసరడంతో ఈడీ కార్యాలయానికి అద్దాలు పగిలిపోయాయి. తమ డిమాండ్లు నెరవేర్చే వరకు ఖచ్చితంగా ఆందోళన కొనసాగిస్తామని కార్మికులు ఈడీ ఆఫీస్ దగ్గర బైఠాయించారు. ఒక విధంగా ప్లాంటును స్తంభింపజేసే దిశగా కాంట్రాక్టు వర్కర్లు తమ ప్రయత్నాలు ప్రారంభించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి అర్ధాంతరంగా 4000 మంది కార్మికులను తొలగించడాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ వర్కర్స్ అసోసియేషన్ ఆందోళనకు దిగింది. ప్రస్తుతం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కార్యాలయం దగ్గర గత కొన్ని గంటలుగా నిరసన కొనసాగుతోంది. ఒక దశలో ఆందోళనకారులు సహనం కోల్పోయి రాళ్లు విసరడంతో ఈడీ కార్యాలయానికి అద్దాలు పగిలిపోయాయి. తమ డిమాండ్లు నెరవేర్చే వరకు ఖచ్చితంగా ఆందోళన కొనసాగిస్తామని కార్మికులు ఈడీ ఆఫీస్ దగ్గర బైఠాయించారు. అదే సమయంలో ఈడీ కార్యాలయం నుంచి అధికారులు ఎవరిని కూడా బయటకు వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. ఒక విధంగా ప్లాంటును స్తంభింపజేసే దిశగా కాంట్రాక్టు వర్కర్లు తమ ప్రయత్నాలు ప్రారంభించారు. దశలవారీ ఉద్యమంలో భాగంగా ఇప్పటికే అనేక సార్లు పోరాటం చేస్తున్న కార్మిక సంఘాలు ఇప్పుడు నిర్ధాంతరంగా ఉద్యోగుల తొలగింపు కానీ కాంట్రాక్ట్ కార్మికులను ఇంటికి పంపించే చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం స్టీల్ ప్లాంట్లో జరుగుతున్న ఉద్రిక్తతలకు సంబంధించి మరింత సమాచారం మనకు ఇవ్వడానికి కార్మిక సంఘాల నాయకులు ఉన్నారు. సార్, ఎటువంటి డిమాండ్ను మీరు ఈడీ దగ్గర పెట్టారు? ఎందుకు ఈవేళ ఆందోళన చేయాల్సిన పరిస్థితి వచ్చింది?
విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటు పరం చేస్తామని 2021లో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి కూడా ఇక్కడ ఉక్కు కార్మికులు కానీ, నిర్వాసితులు కానీ, ఉక్కు కార్మిక సంఘాలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలు పెద్ద ఆందోళన చేస్తున్నప్పుడు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇంకా మొండిగా వ్యవహరిస్తూ ఈ స్టీల్ ప్లాంట్ని పూర్తిగా నష్టాలు పాలు చేసి దీన్ని మూసేసి అమ్మాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. అదే పదే పదే పార్లమెంట్లో కూడా మేము స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తాం లేకపోతే మూసేస్తాం ప్రకటన అనుకూలంగానే దానికి అనుకూలంగానే ఈ ప్రయత్నాలు చేస్తుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఒక పక్క
అంటే ఈరోజు ఈడీ కార్యాలయాన్ని ముట్టడి కానీ లేకపోతే ఈడీ కార్యాలయం మీద రాళ్లు రువ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఖచ్చితంగా, ఎందుకంటే అసలు ఈ దేశంలో ఎక్కడా లేదా అర్ధరాత్రి మీద 4300 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని వెంటనే ఇమీడియట్గా వాళ్ళు బయోమెట్రిక్ నుంచి అటెండెన్స్ తప్పించేసి మర్నాడు నుంచి మీ డ్యూటీ రావద్దని చెప్పడం అంటే దేశంలో ఏ చట్టం కూడా దీనికి అనుమతించదు. ఏదైనా కాంట్రాక్ట్ కార్మికుని తీయాలన్న చట్టం ఉంది వాళ్ళకి. ఆ కాంట్రాక్ట్ కార్మికుడు కాంట్రాక్ట్ అయ్యే వరకు కూడా వాడి రైట్ ఉంటుంది వాడి. అలాగే అర్ధరాత్రి మీద ఏ కార్మికుడు తొలగించే రైటు కార్మిక చట్టాల్లో ఉంది. అది ప్రధానమంత్రి కూడా ఆ రైట్ లేదు. అలాంటిది ఓ స్టీల్ సెక్రటరీ చెప్పాడని చెప్పి ఇక్కడ యాజమాన్యం 400 మందిని అర్ధరాత్రి వాళ్ళ యొక్క మరి 4000 మంది వాళ్ళ కుటుంబాలు కానీ పిల్లలు కూడా ఈ 2 రోజులు చాలా బాధలు పడ్డారు. ఏం జరిగినా సరే ఒకటే డిమాండ్ పెడుతున్నాం మేము. గతంలో ఏదైతే 4300 మందికి ఏదైతే రెగ్యులర్గా ఉన్నారో పాసులు ఇచ్చారో అదే పాసులు ఇవ్వాలని చెప్పి ఒకే డిమాండ్ తోటి ఈరోజు యాజమాన్యం దగ్గర కూర్చున్నాం. అక్కడ చర్చలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా పాత పద్ధతిలో కంటిన్యూ అవ్వాలి. ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడికి కానీ పర్మనెంట్ కార్మికుడు తీస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి యాజమాన్యానికి కేంద్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం.
రైట్, కాంట్రాక్ట్ కార్మికులు తమ ఆవేదన ఈరోజు ఉధృతమైంది. ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కార్యాలయం దగ్గర ఆందోళన కొనసాగిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏ రాత్రి అయినా ఏ టైం అయినా కూడా దాన్ని కొనసాగిస్తాం. ఖచ్చితంగా మాకు ఏదైతే 3 నెలల పాసులు, డ్యూటీ పాసులు ఉంటాయో డ్యూటీ పాసులు ఇచ్చే వరకు కూడా కదిలేది లేదని అక్కడ బైఠాయించిన పరిస్థితి ఉంది. అదనపు పోలీసులను కూడా స్టీల్ ప్లాంట్ దగ్గరికి రప్పిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ శ్రీధర్తో రవిచంద్ర, NTV, Visakhapatnam.